అదిగో Gundamalla Gundela Chappudu వినండి.
నమస్తే, Gundamalla Gundela Chappudu channel వారికి ధన్యవాదాలు. ఈరోజు మరి మంచి కళాకారిణి, మంచి గాయకురాలు, పల్లెటూరు నుండి ఒక అమ్మ వచ్చింది. మరి అమ్మ ఏ ఊరు నుండి వచ్చింది, ఎక్కడికి నుంచి వచ్చింది, మరి అమ్మలు అమ్మ పాటలు పాడుతుంది. అమ్మతోని మాట్లాడి మంచి మంచి పాటలు పాడే ప్రయత్నం చేద్దాం. అమ్మా నమస్తే.
నమస్తే అమ్మ.
అమ్మా చెప్పమ్మా, ఏ ఊరమ్మా?
ఉప్పలమ్మ మాది, పెద్ద ఉప్పల్.
పెద్దుప్పలు. ఆహా. అమ్మ మరి మీరు పాటలు పాడతారని తెలిసింది, మరి అందుకే మీరు మా స్టూడియోకి వచ్చినారు. మరి మీరు మీతోని మాట్లాడి పాటలు పాడించుకుందామని. మరి ఎట్లా నేర్చుకున్నారు అసలు? ఎక్కడ ఊరు?
మేము చిన్నప్పుడు సొంతం ఉప్పల్నే అమ్మ.
సొంతం ఉప్పలేనా అమ్మ మీది?
ఉప్పల్నే.
ఆహా, సొంతం ఉప్పలు. ఏమన్నా పల్లెటూరా?
అత్తగారు ఉప్పల, అమ్మగారు ఇబ్రాహీంపట్నం.
ఆహా, ఇబ్రాహీంపట్నం.
మాది సొంతం అత్తగారు ఉప్పల్, పెద్ద ఉప్పల్.
ఆహా, సరే సరే. మీరు ఏమేం పాటలు పాడతారమ్మా?
మామూలుగా జానపద గీతాలు, అన్ని ఉయ్యాల పాటలు, ఇట్లా పెళ్ళిళ్ళ పాటలు, ఎదుర్కోళ్ళ పాటలు, తొట్టెల పాటలు అన్నీ.
ఇబ్రాహీంపట్నం అంటే కొంచెం సిటీ కిందకు వస్తుంది, ఊరులాగా కూడా వస్తుంది. మరి మీరు చిన్నప్పటి నుండే నేర్చుకున్నారా లేకుంటే హైదరాబాద్ కు వచ్చిన తర్వాత నేర్చుకున్నారా అమ్మ పాటలు?
చిన్నప్పటి నుంచి నేర్చుకున్నాం అప్పుడు.
అంటే మీ అమ్మగారి ఇంటికాడ ఇబ్రాహీంపట్నం సైడ్ నుండే నేర్చుకున్నారు.
చిన్నప్పటి నుంచే వాళ్ళ ఎంబడి ఉట్టిగా పోయేది, ఉట్టిగా పోయి నేర్చుకున్నాం.
ఆహా, అంటే సరే సరే.
మామూలు
అమ్మ ఎవరన్నా నేర్పించిందా? మీ మూలంగా మీరే వాడేదా?
మేమే నేనే అయితే ఎక్కువ పాడేది.
ఆహా, అమ్మ
మా ఫ్రెండ్స్ నేను ఇంకా సాయంత్రం అయితే ఇక బా పోయి ఇక బతుకమ్మలాడి అన్నీ మామూలుగా పిల్లలు అంటే.
అట్లా ఇక కలువ గిట్ల పోయి అట్లా అట్లా నేర్చుకున్నారు. సరే సరే అమ్మ. ఇప్పుడు మరి మన ప్రేక్షకుల కోసం, చూసే వాళ్ళ కోసం అందరు చూస్తున్నారు, మంచి పాట ఒక పల్లెటూరు పాట పాడమ్మా.
కాసత్త కంసెలియ కైక సుమిత్ర విశ్వరుడు కొంగు వట్టి ఎడుబజాలాడే విశ్వరుడు కొంగు వట్టి విశ్వరుడు కొంగు వట్టి ఇడుబజాలాడే ఇడువిడువు విశ్వరుడ విధి రీతి కాదు ఇడువిడువు విశ్వరుడ ఇడువిడువు విశ్వరుడ విధి రీతి కాదు మాయమ్మ చూసేనంటే మాటొచ్చి పాడు మాయమ్మ చూసేనంటే మాయమ్మ చూసేనంటే మాటొచ్చి పాడు మీ అమ్మ చూడకుంటా మాట రాకుంటా మీ అమ్మ చూడకుంటా మీ అమ్మ చూడకుంటా మాట రాకుంటా ఒడి గుంజి ఓడి నిండా వరహాలు పోసి ఒడి గుంజి ఓడి నిండా ఒడి గుంజి ఒడి నిండా వరహాలు పోసి గల్లు గుల్లు నా వయ్యి గడవద్ద నిలసి గల్లు గుల్లు నా వయ్యి గల్లు గుల్లున వయ్యి గడవద్ద నిలసి అమ్మారబోయి అమ్మ మమ్మగన్న తల్లి అమ్మారబోయి అమ్మ అమ్మారబోయమ్మ మముగన్న తల్లి మేమొచ్చి జాములాయే గడదీయ తల్లి మేమొచ్చి జాములాయే మేమొచ్చి జములాయ గడదీయ తల్లి గడదీసి బిడ్డ ముఖము గప్పున్న చూసి గడదీసి బిడ్డ ముఖము గడదీసి బిడ్డ ముఖం గప్పున్న చూసి సునతీర నీది ముఖము చూసి రాయేమి సునతీర నీది ముఖము సునతీర నీ ముఖం చూసి రాయేమి చిలుకల్ల నీది ముఖము చిన్న పోయినదే చిలుకల్ల నీది ముఖము చిలుకల్ల నీ ముఖం చిన్న పోయినదే అంసార నీది ముఖము వారిపోయినదే అంసార నీది ముఖము అంసార నీ ముఖం చిన్న పోయినదే అమ్మార పోయి అమ్మ మమ్మగన్న తల్లి అమ్మార పోయి అమ్మ అమ్మార పోయమ్మ మమ్మగన్న తల్లి బండ గోగుల పొంటి బల్రగా సేటి బండ గోగుల పొంటి బండ గోగుల పొంటి బల్రగా సేటి గా బాల బాల కృష్ణ మీ అల్లుడమ్మ గా బాల బాల కృష్ణ గా బాల బాల కృష్ణ మీ అల్లుడమ్మ కొండ గోగుల పొంటి గొర్రెగా సేటి కొండ గోగుల పొంటి కొండ గోగుల పొంటి గొర్రెగా సేటి గోపాల బాల కృష్ణ మీ అల్లుడమ్మ గోపాల బాల కృష్ణ.
అమ్మా నమస్తే.
నమస్తమ్మ.
చాలా బాగా పాడుతున్నావు. మరి పాపం పాడుతున్నావు, నీకు దమ్ము కూడా వస్తుంది, మాకేం పాడనీకి వస్తలేదు, కోరస్ చేస్తలేదు.
దమ్ము వస్తుంది అనుకో, వేరే ఏదన్నా వాడొచ్చులే మామూలు.
చాలా మంచిగా పాడినావమ్మా. ఆ ఇంకా ఇంకా ఏమన్నా జానపద గేయాలు అంటే ఇది దేనికోసం పాడతారా మీ పాట? ఎప్పుడు పాడతారు సందర్భాన్ని?
ఇది మళ్ళీ ఫస్ట్ పెళ్ళైన కొత్తలో మా ఆయన మీదనే కట్టింది పాట.
నువ్వే రాసినావా అమ్మా?
ఉట్టిగా మామూలుగా టేపు ఉండే ఇంట్లో, టేప్ రికార్డు ఉండే.
అమ్మా నువ్వు నువ్వు మంచి టాలెంట్ పర్సనా?
అయితే పాటలు నా పాటలు అంటే ఆయనకు చాలా ఇష్టం.
అట్లనా అమ్మా? ఏం పని చేస్తాడమ్మా నాయన?
ఆయన కూడా ఇళ్ళనే మున్సిపల్
మున్సిపల్ చేస్తాడా? అంటే నువ్వు ఆయన మీద ఆయన మీదనే నువ్వు నువ్వే కట్టినావు.
ఆయన మీదనే కట్టిన నేనే.
ఆహా, చాలా బాగుందమ్మా, మంచి పని చేసినావు. ఆహా, అయితే ఒక రోజు నాయన కూడా పాటలు వస్తాయా అమ్మా?
రావు
వస్తే ఆయన కూడా మరి ఒకవేళ అట్లా చెప్పితే నేను ఇలా ఆయనను కూడా పిలిచేదాన్ని, ఇద్దరిని పిలిచి కూర్చుని పెట్టి చేసేది.
రావు ఆయనకేం రావు, పాటలు రావు.
ఆ సరే అమ్మా, మరి ఇంకేమన్నా ఇంకా మంచి పాట పాడమ్మా మన ప్రేక్షకుల కోసం, చూసే వాళ్ళ కోసం మేము కోరసిస్తాం.
తల్లిదండ్రులు ఫస్ట్ తల్లిదండ్రుల మీద పాడదాం.
ఆ పాడమ్మా.
ఇల్లన్ని మల్లాలు ఇవేడివమ్మ ఎవరో చిరిన ఇంటికి ఎవరో చిరిన ఇంటికి
ఇల్లన్ని మల్లెలి ఏడివమ్మ ఎవ్వరో చిరి నా ఇంటికి, ఎవ్వరో చిరి మా ఇంటికి.
ఈ రవిచంద్ర గోపాల రవణి గాలయ్య నైనా వచ్చెనే నా ఇంటికి గాలయ్య వచ్చెనే నా ఇంటికి.
రామచంద్ర మహారాజు నైన మాయయ్య నైన వచ్చేనే మా ఇంటికి, గాలయ్య వచ్చేనే మా ఇంటికి.
ఈ ఇల్లన్ని మల్లాలు ఇవేడివమ్మ ఎవరో చిరిన ఇంటికి ఎవరో చిరిన ఇంటికి.
కి ఇయన్ని మల్లెలి ఏడివమ్మ ఎవ్వరో చిరి మా ఇంటికి, ఎవరో చిరి మా ఇంటికి.
ఈ రవిచంద్ర గోపాల రవణి లక్ష్మమ్మ అమ్మ వచ్చేనే నా ఇంటికి, అమ్మ వచ్చేనే నా ఇంటికి.
ఈ రవిచంద్ర మహారాజు మా మాయమ్మ అమ్మ ఓ చేనే మా ఇంటికి, లక్ష్మమ్మ ఓ చేనే మా ఇంటికి.
ఈ ఇళ్ళన్ని మల్లాలు ఇవేడివమ్మ ఎవరో చిరి నా ఇంటికి, ఎవరో చిరి నా ఇంటికి.
ఇంటికి ఇయన్ని మల్లెలి ఏడివమ్మ ఎవరో చిరి మా ఇంటికి, ఎవరో చిరి మా ఇంటికి.
ఈ రవిచంద్ర గోపాల రవణి ఎల్లమ్మ అమ్మ వచ్చేనే నా ఇంటికి, అమ్మ వచ్చేనే నా ఇంటికి.
ఈ రవిచంద్ర మహారాజా రమణి ఎల్లమ్మ అమ్మ ఓ చేనే మా ఇంటికి, అమ్మ ఓ చేనే మా ఇంటికి. ఇది కూడా నువ్వే రాసినావా అమ్మ?
మామూలుగా కలుపు చేనులలో అందరు అందరు
కలుపు చేనుల్లో వాడేది. ఆహా, చాలా మంచిగా వాడుతున్నావు అమ్మా. ఆహా అమ్మ, ఇంకా ఇంకా నీకు వచ్చేటివి ఎన్ని పాటలు వస్తాయి అన్ని పాటలు మన ప్రేక్షకుల కోసం పాడుతూనే ఉండు, వాళ్ళు చూస్తూనే ఉంటారు. పాడమ్మా.
మాలెనుక మల్లె తోట ఎవరే సినరే గావనము, ఎవరే సినరే గావనము.
మాలెనుక మల్లె తోట ఎవరే తినరే గావోనమో, ఎవరే తినరే గావోనమో.
కొడుకుల మీద వాడు, కొడుకుల మీద బిడ్డల మీద.
ఆ సరే సరే అమ్మ, నువ్వు ఎట్లా పాడితే మేము అట్నే పాడతాం.
ప్రేమగల్లా రాము పెంచుకున్నాడే గావనము, పెంచుకున్నాడే గావనము.
ప్రేమగల్లా రాముడు పెంచుకున్నాడే గావోనమో, పెంచుకున్నాడే గావోనమో.
దయగల్లా బాను తెంపుతున్నాదే గా పువ్వులు, తెంపుతున్నాదే గా పువ్వులు.
దయగల్లా బాను తెంపుతున్నదే గా పువ్వులు, తెంపుతున్నదే గా పువ్వులు.
వెనకితివా జనకితివా జన జనకితివా నేనెరుగా, జన జనకితివా నేనెరుగా.
ఆ వనికితివా జనికితివా జనకితివా నే నేనెరుగా, జనకితివా నే నేనెరుగా.
వేసుడవో దాసుడవో వెంకటేశుడవో నీవెవరో, వెంకటేశుడవో నీవెవరో.
ఏ సుడవో దాసుడవో వెంకటేశుడవో నేనెరుగా, వెంకటేశుడవో నేనెరుగా.
బాయనుక బంతి తోట ఎవరే సినరే గావనము, ఎవరే సినరే గావనము.
బాయనిక బంతి తోట ఎవరే సినరే గావోనము, ఎవరే సినరే గావోనము.
ప్రేమగల్లా సాయి పెంచుకున్నాడే గావనము పెంచుకున్నాడే గావనము.
ఓ ప్రేమగల్లా సాయిలు పెంచుతున్నాడే గావోనము, పెంచుతున్నాడే గావోనము.
దయగల్లా లక్ష్మమ్మ తెంపుతున్నాదే గా పువ్వులు తెంపుతున్నాదే గా పువ్వులు.
దయగల్లా లక్ష్మమ్మ తెంపుతున్నాదే గా పువ్వులు, తెంపుతున్నాదే గా పువ్వులు.
వనకితివా జనకితివా జన జనకితివా నీవెవరో జన జనకితివా నీవెవరో.
అనకితివా జనకితివా జనకుతున్నావో నీవెవరు, జనకితున్నావో నీవెవరు.
ఏ సుడవో దాసుడవో వెంకటేశుడవో నేనెరుగా వెంకటేశుడవో నేనెరుగా.
ఆ ఏసుడవో దాసుడవో వెంకటేశుడవో నేనెరుగా, వెంకటేశుడవో నేనెరుగా.
చెరు వెనుక చెరుకు తోట ఎవరే సినరే గావనము ఎవరే సినరే గావనము.
ఓ సెరువెనుక శంకు తోట ఎవరే సినరే గావనము, ఎవరే సినరే గావనము.
ప్రేమగల్లా ప్రభాకరు పెంచుకున్నాడే గావనము పెంచుకున్నాడే గావనము.
ఓ ప్రేమగల్లా ప్రభాకారు పెంచుతున్నాడే గావనము, పెంచుతున్నాడే గావనము.
దయగల్లా రాజలక్ష్మి తెంపుతున్నాదే గా పువ్వులు తెంపుతున్నాదే గా పువ్వులు.
ఓ దయగల్లా రాజలక్ష్మి తెంపుతున్నాదే గా పువ్వులు, తెంపుతున్నాదే గా పువ్వులు.
వనకితివా జనకితివా జన జనకితివా నేనెరుగా జన జనకితివా నేనెరుగా.
ఆ వణికితివా గనికితివా జన జనకితివా నేనెరుగా, జన జనకితివా నేనెరుగా.
ఏసుడవో దాసుడవో వెంకటేశుడవో నేనెరుగా వెంకటేశుడవో నేనెరుగా.
ఆ ఏసుడవో దాసుడవో వెంకటేశుడవో నేనెరుగా, వెంకటేశుడవో నేనెరుగా.
ఊరెనుక ఉల్లి తోట ఊరెనుక ఉల్లి తోట పెంచుకున్నాడే సామయ్య పెంచుకున్నాడే సామయ్య.
ఊరెనుక ఉల్లి తోట పెంచుతున్నాడే సామయ్య, పెంచుతున్నాడే సామయ్య.
ప్రేమగల్లా సామయ్య పెంచుకున్నాడే గావనము పెంచుకున్నాడే గావనము.
ప్రేమగల్లా సామయ్య పెంచుతున్నాడే గావనము పెంచుతున్నాడే గావనము.
దయగల్లా రోజమ్మ తెంపుతున్నాదే గా పువ్వులు తెంపుతున్నాదే గా పువ్వులు.
ఉదయగల్లా రోషమ్మ తెంపుతున్నాదే గా పూలు తెంపుతున్నాదే గా పూలు.
వనకితివా జనకితివా జన జనకితివా నేనెరుగా జన జనకితివా నేనెరుగా.
అనకితివా జనకితివా జన జనకితివా నేనెరుగా జన జనకితివా నేనెరుగా.
ఏసుడవో దాసుడవో వెంకటేశుడవో నేనెరుగా వెంకటేశుడవో నేనెరుగా.
ఏసుడవో దాసుడవో వెంకటేశుడవో నేనెరుగా వెంకటేశుడవో నేనెరుగా. అమ్మా ఇది దేనికోసం పాడతారమ్మా? చాలా బాగా పాడినావు.
కొడుకుల మీద బిడ్డల మీద
కొడుకుల మీద బిడ్డల మీద పాడతారా?
అందరి మీద పాడొచ్చు, అన్నదమ్ముల మీద.
ఆహా, సరే సరే. చూశారు కదండి అమ్మ ఎంత చక్కగా పాడుతుందో, ఎంత మంచిగా పాడుతున్నదో. అంటే ఆమె పుట్టింది పల్లెటూరులా, ఇచ్చింది హైదరాబాద్కు, అయినా ఆమెకు పల్లెటూరు లక్షణాలు పోలేదు. ఎందుకంటే పాట పాడాలన్న తపన అమ్మలో ఎట్టున్నది చూడు. నేను వాడతాను వచ్చింది. హైదరాబాదు మాటలు హైదరాబాద్ పద్ధతి ఏం లేదు. హైదరాబాద్కి ఇచ్చిన ఆమె పల్లెటూరు గ్రామీణ భాషతోటే పాటలు పాడాలని మన స్టూడియోకి వచ్చింది. ఇంత టైం మనకు కేటాయించి అమ్మ. చూస్తురుగా ప్రేక్షకులారా, ఇంత మంచి పాటలు అమ్మ మనకి ఇంత సమయాన్ని ఇచ్చి కేటాయించి ఇంత దూరం వచ్చి పాడినందుకు. ఇట్లాంటి కళాకారులు దూర ప్రాంతం వల్ల ఊళ్ళల్లో కనుమరుగైన కళాకారులు చాలా మంది ఉన్నారు. ఈ Gundamalla Gundela Chappudu ఛానల్ పెట్టుకున్నది మరు కనుమరుగైన కళాకారులను బయటికి తీసుకురావడం కోసమే పెట్టుకున్నది. మా కింద స్క్రోల్ అయిన నెంబర్ను మీరు చూస్తే, మీరు చూసి మాకు కాల్ చేస్తే మా టీం అయినా మీ దగ్గరకు వస్తుంది, లేదా మీరైనా మా దగ్గరకు వచ్చి పాడొచ్చు ఆఫీస్ దగ్గరకు వచ్చి. నమస్తే, ఉంటా, ధన్యవాదాలు.
అదిగో Gundamalla Gundela Chappudu వినండి.